Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు మీ గురించి, మీ వ్యక్తి గురించి ఏమనుకుంటున్నారో చూడండి. నేను ఒక డెక్ ఏమో మీవిలాగా, ఇంకొకటేమో మీ వ్యక్తి యొక్క డెక్ లాగా తీస్తూ చెప్తాను రీడింగు. ఫస్ట్ వన్ ఏమో మీ వ్యక్తి యొక్క డెక్, సెకండ్ వన్ ఏమో మీదిగా చెప్తానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను నైన్ కార్డ్స్ అయితే తీస్తానండి. త్రీ ఎనర్జీస్ ఏమో వాళ్ళు ఫాస్ట్ లైఫ్ అంటే మీ వ్యక్తికి మీకు బ్రేకప్ జరిగే ముందు ఏమనుకున్నారు అనే దాని గురించి చెప్తాను. పాస్ట్ గురించి మీరు గతంలో ఏమనుకున్నారు అనే దాని గురించి త్రీ కార్డ్స్ అయితే తీస్తానండి. అంటే మీ వ్యక్తి గురించి వాళ్ళు ఏమనుకున్నారు గతంలో, అలాగే గతంలో మీ గురించి ఏమనుకున్నారు, మీ గురించి వ్యూవర్స్ గురించి ఏమనుకున్నారు అనే దాని గురించి చెప్తాను. మీ వ్యక్తి గురించి ఏమనుకున్నారు, మీ వ్యక్తికి మళ్ళీ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుని ఉంటున్నారు. అంటే మీకు బ్రేకప్ జరిగింది అని అంటే అక్కడ మీ పర్సన్ ఇంకొకరి లైఫ్లోకి వెళ్ళారు అని వాళ్ళు అనుకున్నారు. అంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, వెళ్దామని అనుకుంటూ ఉన్నారు, మీకు ద్రోహం చేయాలని ఈ వ్యక్తి అనుకుంటూ ఉన్నారని అక్కడ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు మీ గురించి అయితే అనుకున్నారు. అక్కడ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు అంటే ఫ్యామిలీ అవుతారు, లేదంటే ఫ్రెండ్స్ అవుతారు, మీకు తనకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా, మీరు ఎవరైతే రిలేటెడ్గా తీసుకుంటారో వాళ్ళు కావడం అయితే జరుగుతుంది. మీరు అనుకుంటారు కదా మా గురించి వీళ్ళు ఏమనుకుంటారు వాళ్ళు ఏమనుకుంటారు అనే క్యూరియాసిటీ చాలా మందిలో ఉంటుంది. అయితే వాళ్ళు ఇది ఎప్పుడంటే మీ పర్సన్కి మీకు ఇక బ్రేకప్ అనేది జరగబోయే ముందు వాళ్ళు మీ గురించి అనుకున్న మాటలు, అలాగే మీ గురించి మీరు తనతోటే కలిసి ఉండాలని అనుకుంటూ ఉన్నారని వాళ్ళు అనుకున్నారు. అంటే ఈ వ్యక్తి ఏమో కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అదర్ పర్సన్స్ తోటి, మీరు మీ వ్యక్తితోటే ఉండాలని మీరు అనుకుంటున్నారని వాళ్ళు అనుకున్నారు. నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గరికి వేగంగా వెళ్ళాలని అనుకున్నారని మీ వ్యక్తి గురించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, రిలేషన్స్, ఫ్యామిలీ అందరూ, అంటే మీకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, అంటే వస్తాయి కదా మా గొడవ బ్రేకప్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా అందరికి తెలిసిపోవడం అనేది జరుగుతుంది. మీది ఎందుకంటే చాలామందిలో బ్రేకప్ అనేది జరిగింది. జరిగిన తర్వాత మీరు ఒకరి గురించి ఒకరు ఎలిగేషన్స్ పెట్టుకోవడం, నిందించుకోవడం ఇదంతా జరిగింది కాబట్టి అలా అయితే అనుకున్నారు. రెండో కార్డు వచ్చేసి మీ వ్యక్తి మిమ్మల్ని స్టక్డ్ పొజిషన్లో పెట్టారని మీ చుట్టుపక్కల వాళ్ళైతే అనుకున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఇప్పుడు డబ్బు పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే డబ్బు, డబ్బుకు ఆశపడి తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళారు అని మీ వ్యక్తి గురించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గతంలో మాట్లాడుకోవడం అయితే జరిగింది. అంటే ఈ వ్యక్తి ఆ వ్యక్తి లైఫ్లోకి ఎందుకు వెళ్ళారు, ఏం ఆశించి వెళ్ళారంటే డబ్బు కోసం ఆశించి వెళ్ళారు. అంటే డబ్బు అనేది సంపాదించలేక తన థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారని. హ్యాంగ్డ్ మ్యాన్ అంటే మీరు ఏది చేయలేని నిస్సహాయ స్థితిలో, అంటే మీరు మీ పర్సన్ని వదలను లేరు, అట్లాగని పూర్తిగా మీ లైఫ్ మీరు చూజ్ చేసుకోలేని సిచ్యువేషన్లో మీరు ఉన్నారని మీ గురించేమో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇలా అనుకున్నారు, మీ వ్యక్తి గురించి ఈ విధంగా అయితే అనుకున్నారు. ప్రజెంట్ ఇప్పుడు నవ్వు ఏమనుకుంటూ ఉన్నారు చూద్దాం. ఇప్పుడు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ వ్యక్తి గురించి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారు? టవర్ కార్డ్, తన లైఫ్లో గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి, నిత్యము గొడవలు అనేటివి ఎండ్ అయిపోతూ ఉన్నాయి, ఇక అయిపోవా అయిపో వచ్చినాయి. అంటే ఇప్పుడు తన లైఫ్ అనేది కొంచెం కామ్గా కనబడుతుంది. అంటే తన గురించి ఎవరు పెద్దగా పట్టించుకోవడం అలాంటివి ఏం లేవన్నమాట. తన వర్క్ ఏదో తను చేసుకుంటూ ఉన్నారు. అది ఆ గొడవలన్నీ క్లియర్ అయినట్టున్నాయి. హ్యాంగ్డ్ మ్యాన్ అంటే మీ వ్యక్తి ఏం చేయకుండా, అంటే ఇప్పుడు తను థర్డ్ పార్టీ తోటి ఉండను లేక మీ లైఫ్లోనికి రాలేక హ్యాంగ్డ్ మ్యాన్ అంటే మీకు కల్పించిన పొజిషన్ అనేది ఇప్పుడు మీ వ్యక్తికి వచ్చిందని వీళ్ళు అనుకుంటూ ఉన్నారు చుట్టుపక్కన వాళ్ళు. మీకు ఎలాంటి స్టేజ్ అయితే ఇచ్చారో మీ పర్సను, ఇప్పుడు మీ పర్సన్కి అలాంటి స్టేజ్ వచ్చిందని అనుకుంటూ ఉన్నారు తన గురించి. ప్రజెంట్ కూడా మీ వ్యక్తి డబ్బు కోసమే బాధపడుతూ ఉన్నారు. అంటే తను అనుకున్న డబ్బు కోసమే కష్టపడుతూ థర్డ్ పార్టీని లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ గొడవలు అనేవి ఎండ్ అయిపోయినాయి. బట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ now కూడా ఆ పర్సన్ లైఫ్లో తను ఎక్స్పెక్ట్ చేసిన అమౌంట్ అంత లేదు అని తన గురించి అనుకుంటున్నారు. మరి మీ గురించి ఏమనుకుంటున్నారు? వ్యూవర్స్ గురించి ఏమనుకుంటూ ఉన్నారు మీ చుట్టుపక్కల వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు ఇప్పుడు ఏమనుకుంటున్నారు ప్రజెంటు? మీరు మీ పర్సన్కి గతంలో ఎమోషన్స్ ఇస్తూ అన్నీ ఇచ్చేసి తన దగ్గర బెగ్ చేసుకున్నా కూడా మీకు ఆ పర్సన్ ఎమోషన్స్ ఇవ్వలేదు. అంటే ఇప్పటికీ కూడా మీ పర్సన్ మిమ్మల్ని బెగ్ చేసుకునే స్థితికే తీసుకొచ్చారు. తన థర్డ్ పార్టీ మెయింటైన్ చేస్తూ ఇప్పుడు కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఉన్నారని అనుకుంటూ ఉన్నారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. మీ పర్సన్ మీకు బెగ్గింగ్ సిచ్యువేషన్ అనేది తీసుకొచ్చేసిళ్ళు, అది లవ్, ఎమోషన్స్, కేర్ అన్నీ కూడా మీ క్లాస్ అనేది చేసి చూపెట్టారు అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. హెర్మెట్, మీరు బాధపడుతూ ఉన్నారని మీ చుట్టుపక్కల వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారు. ఓ అంటే మీరు అన్ని విధాలుగా అంటే మీ మ్యారేజ్ బంధమైన, లవర్స్ అయినా ఎవరైనా కూడా తను మీకు పెయిన్ అనేది ఇచ్చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మీకు ద్రోహం అనేది మీ వ్యక్తి చేశారు. దానివల్ల మీరు ఇప్పటికీ కూడా బాధపడుతూ ఉన్నారు, ప్రజెంట్ now కూడా బాధపడుతూ ఉన్నారని వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి చారియట్. మీరు ప్రతి సిచ్యువేషన్స్ని ఇక బ్యాలెన్స్ చేస్తారా చేయరా అనేది వాళ్ళు వాళ్ళకు ఒక డౌట్. ప్రజెంట్ మీ ఫ్యూచరు అనేది ఎలా ఉంటుంది అంటే మీ వ్యక్తి ఫ్యూచర్ మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా వీళ్ళ ఫ్యూచర్ ఇంతేలే అంతేలే అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఏమని అనుకుంటూ ఉన్నారు, మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందని వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి యొక్క ఫ్యూచరు ఏ విధంగా ఉండబోతుంది, మీకు ఇక్కడ ఎనర్జీస్ ఎలా వస్తా అలాగే చెప్తున్నానండి. ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, మీ వ్యక్తి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ జయించి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అని వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా జయించేసి మీ లైఫ్లోకి వస్తారు మీ పర్సను అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. సెకండ్ ఎనర్జీ వచ్చేసి డెవిల్ కార్డ్. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ చేతిలో బందీ అయిపోయి ఉన్నారు. అంటే థర్డ్ పార్టీని వదలరు. అంటే ఒకవేళ మీ లైఫ్లోకి వచ్చినా కూడా ఆ వ్యక్తి థర్డ్ పార్టీ ఎలాగైతే చెప్తారో ఆ మాటలన్నీ వింటారు అని కూడా వాళ్ళు అనుకుంటున్నా ఉన్నారు. అంటే మీ మీ పర్సన్ మీ జీవితంలోకి వచ్చినాక తన థర్డ్ పార్టీని వదిలిపెట్టరు అనేది కూడా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. అంటే ఇప్పటికీ చాలా కాలం అయింది కదా బ్రేకప్ అనేది జరిగి, ఇక ఈ వ్యక్తి ఇక ఎన్ని రోజులు ఉంటారు, ఇక వస్తారులే, ఎప్పుడో ఒక రోజు కలుసుకోకుండా ఉంటారా, తప్పదు కదా. అంటే మ్యారేజ్ బంధం అయిందనుకోండి అంత ఈజీగా అయితే కాదు కదా. అంటే ఆ మ్యారేజ్ బంధాన్ని తెంచుకోవడం అనేది ఎవరికి అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే అది పెద్దలు కుదిర్చింది, నలుగురు వేద మంత్రాల సాక్షిగా చేసుకుంటారు కదా, అది ఒకటి ఉంటుంది. మళ్ళీ లేదంటే పిల్లలు ఉంటే చాలా ఇబ్బందులు అనేటివి ఉంటాయి కాబట్టి ఆ ఆ బంధాన్ని తెంచడానికి ఎవ్వరు కూడా ఇష్టపడరు. కాబట్టి డిలేస్ అనేటివి జరుగుతాయి. కాబట్టి ఆ వ్యక్తికే ఎన్నడికో ఒక రోజుకు జ్ఞానోదయం అనేది కలిగి మళ్ళీ వ్యూవర్స్ దగ్గరికి వెళ్ళరా అనేది వారు అనుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే మీ వ్యక్తి గురించి ఎలా అనుకుంటున్నారంటే మీ వ్యక్తి థర్డ్ పార్టీని వదలరు అనేసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ గురించి ఒక అనాలైసిస్ అంటే డేటా అనేది తీస్తూ ఉన్నారు. అది వాళ్ళ యొక్క ఆలోచనలు.
ఈ విధంగా రావడం అయితే జరిగిందండి. మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుందని మీ చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. చూద్దాం మీ చుట్టుపక్కల వాళ్ళు మీ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందని. మీ ఫ్యూచర్ కార్డ్స్ అండి ఇవి. బాధపడుతూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే మీరు అన్ని విధాలుగా అన్నీ కోల్పోయి సర్వం కోల్పోయి బాధపడుతూ ఉన్నారు. మీ లైఫ్ ఎలా ఉంటుందో ఏమో అంటే మీకు తను ఆల్ ఇన్ వన్గా లాస్ అనేది చేశారు కదా, కాబట్టి మీ కెరీర్ అనేది బాగుండదిగా, మీకు అన్నీ ఇక తను నష్టపరిచారు అనే విధంగా మీ గురించి అనుకుంటూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అంటే మీరు బాధపడుతూ ఉన్నారని మీ గురించి వాళ్ళు కూడా ఆలోచించుకుంటూ ఉన్నారు, మీ ఫ్యూచర్లో మీరు బాధపడతారు అనేసి. మీ పర్సను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా కూడా తను మిమ్మల్ని నిందించి అవమానించి మిమ్మల్ని వదిలించుకోవడానికే ప్రయత్నం అనేది చేస్తారు, నిందలు అవమానాలు పెట్టేసి అని కూడా వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ ఏమనుకుంటూ ఉన్నారు, నెక్స్ట్ కార్డులో చూద్దాము. లవర్స్ కార్డ్ అంటే ఒకవేళ ఆ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీ పట్ల అట్రాక్షన్ అంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఇమాజిన్ అన్నమాట. మీరు మేబీ వ్యూవర్స్ చాలా అందంగా ఉండుంటారు, బ్యూటిఫుల్గా. మీ యొక్క అందం కోసం ఆశపడి వచ్చేసి మిమ్మల్ని మళ్ళీ నష్టపరిచి గాయపరిచి తన లైఫ్ అనేది తను చూజ్ చేసుకొని మళ్ళీ తను మిమ్మల్ని లెఫ్ట్ చేస్తారేమో అనేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లవర్స్ కార్డ్ రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ కావడం అయితే జరిగింది. ఇవేమో మీ ఫాస్ట్ కార్డులు, గతంలో జరిగిన ఇవి మీ వర్తమానం అంటే ప్రజెంట్ నడిచేది, ఇది మీ ఫ్యూచర్. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కాకపోతే మీతోటి పర్మనెంట్గా మీ వ్యక్తి ఉంటారా ఉండరా అనేది చూసే మీ చుట్టుపక్కల వాళ్ళకి క్లారిటీ అనేది లేదు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఆల్ రాశులు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. మేషం మేషం నుంచి మీనం వరకు మేష సింహ ధనస్సు రాశులు, వృషభ కన్య మకర రాశులు ఉన్నాయి. అలాగే మిథున తుల కుంభరాశులు ఉన్నాయి. కర్కాటక వృశ్చిక మీన రాశులు ఉన్నాయి. అలాగే వ్యూవర్స్ యొక్క రాశులు వచ్చేసి మేష సింహ ధనస్సు రాశులు ఉన్నాయి, మిథున తుల కుంభరాశులు ఉన్నాయి, ఆ కర్కాటక వృశ్చిక మీన రాశులు ఉన్నాయి, వృషభ కన్య మకర రాశి వాళ్ళు కూడా వ్యూవర్స్ అయితే ఉన్నారు. అంటే అన్ని పన్నెండు రాశుల వాళ్ళు వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఉన్నారు. అలాగే పన్నెండు రాశుల వాళ్ళు వ్యూవర్స్ కూడా ఉండడం అయితే జరిగింది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లు కూడా మీ వ్యక్తి ఫస్ట్ చెప్తాను, అలాగే మీవి చెప్తానండి. ఎందుకంటే నేను ఇండివిజువల్గా రీడింగ్స్ అనేది చేశాను కదా ఈరోజు, ఇద్దరివి కూడా డేట్ ఆఫ్ బర్త్లు అయితే చెప్తాను. ఫస్ట్ మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి three six twenty three five twenty two seven nineteen fifteen three thirty twenty eighteen twenty nine one two four twelve ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఏమేమి వస్తాయో చూద్దాం. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి Twenty seven, one, seventeen, twenty six, seven, twelve, eighteen, twenty nine, twenty three, nine, nineteen, six ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటరు, మీ నేమ్లోని మొదటి లెటర్ కూడా చూద్దామండి. మీకు రీయూనియన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి, పక్కాగా జరుగుతుంది. జరుగుతుందని చుట్టుపక్కల వాళ్ళు అంచనాలు వేస్తూ ఉన్నారు మీ గురించి. అలాగే మీకు కూడా రీయూనియన్ జరిగేలాగానే ఎనర్జీస్ వచ్చాయి, మీ ఎనర్జీలో వచ్చాయి. అట్రాక్షన్ అనేది ఉంది వ్యక్తికి, మీ మీ వ్యక్తికి మీ పట్ల ఉంది, మీ వ్యక్తి పట్ల కూడా మీకు కూడా అట్రాక్షన్, ప్రేమ అనేది ఉంది. వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్, వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter R letter, S letter, J letter, I letter, Q letter, A letter, K letter, V letter, H, C, F, N, G, H, U, W. అలాగే వ్యూవర్స్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి ఎన్ లెటర్ అండి. M, Q, I, G, C, E, L, J, R, Z ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.